హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు భారీ శుభవార్త అండి. మహిళలకు సంబంధించి ఒక ముఖ్యమైన పథకం అయితే cm chandrababu naidu గారు తీసుకురావడం అయితే జరిగింది. అది ఏంటంటే చంద్రన్న చేయూత. అంటే మనకు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ చేయూత అనే పథకాన్ని ఏ విధంగా తీసుకొచ్చారో ఇప్పుడు మనకు cm chandrababu naidu గారు చంద్రన్న చేయూత ఈ పథకం అయితే తీసుకురావడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో మనకు సో ఈ పథకం ద్వారా వైఎస్ఆర్ చేయూత వైఎస్ఆర్ చేయూత ఈ పథకం ద్వారా అయితే సో ప్రతి మహిళకి కూడా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఇస్తున్నారు. అయితే ఈ పథకం అలా కాదండి. సో ప్రతి మహిళకి కూడా నలభై వేల రూపాయలు అనేది ఇస్తున్నారు. అయితే ఎవరికి ఇస్తున్నారు? సో దేనికైనా సరే ఏ పథకం అనేది ఏ పథకమైనా సరే అమలు చేయాలి అంటే కొన్ని విధి విధానాలు, కొన్ని పద్ధతులు, కొన్ని అర్హతలు, సో ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ఈ వీడియోలో దీనికి అర్హతలు ఎవరికి ఎవరికి ఇస్తారు ఏంటనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేను మీకోసం అయితే అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు మీకైతే వచ్చేస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అండి. సో ఏంటంటే ప్రతి మహిళకి కూడా నలభై వేల రూపాయలు అనేది చేయూత, చంద్రన్న చేయూత ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి మహిళలందరికీ కూడా కేవలం మహిళలకేనండి, పురుషులకైతే కాదు, నలభై వేల రూపాయలు అనేది ప్రభుత్వం అయితే అందిస్తుంది. అయితే ఈ నలభై వేల రూపాయలు అనేది మీరైతే తిరిగి కూడా కట్టాల్సిన అవసరం లేదు, తిరిగి కూడా కట్టాల్సిన అవసరం లేదు. అయితే దీనికి ఎవరికి ఇస్తారు అని చూసుకున్నట్లయితే కేవలం డ్వాక్రా మహిళలకు, డ్వాక్రా మహిళలకేనండి. డ్వాక్రా మహిళల్లో కూడా అందరికీ అయితే కాదు. డ్వాక్రా మహిళల్లో ఎవరికి ఇస్తారు అని చూసుకున్నట్లయితే ఎవరైతే ఫుడ్ ప్రాసెసింగ్ చేస్తారో, అంటే హోటల్స్ కాని హోటల్స్ కానివ్వండి, టిఫిన్స్ కానివ్వండి, చిన్న చిన్న బండులు పెట్టుకొని ఎవరైతే టిఫిన్లు, హోటళ్ళు వీటిని నడుపుకుంటారో అట్లాంటి వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి నలభై వేల రూపాయలు అనేది చంద్రన్న చేయూత ఈ పథకం ద్వారా, ఈ చంద్రన్న చేయూత పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రాలో ఉండాలి, డ్వాక్రాలో ఉండి ఎవరైతే టిఫిన్ షాప్ కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, పానీపూరి షాప్ కానివ్వండి, ఇట్లాంటి ఫుడ్కు సంబంధించి చిన్న చిన్న బండ్లు, ఇట్లాంటి ఎవరైతే చిన్న బండ్లైనా పెద్ద షాప్ అయినా ఎవరైతే నడుపుతూ ఉంటారో వాళ్ళకి నలభై వేల రూపాయలు అనేది ఇస్తారు. అయితే దీనికి సంబంధించి మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది, క్యాష్ టు ఇన్కమ్ ఈ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా కూడా ఉండాలి. అయితే దీనికి సంబంధించి డిసెంబర్ నెలలో అప్లికేషన్ అనేది వేసుకోవచ్చు అండి. డిసెంబర్ నెలలో అప్లికేషన్ అయితే వేసుకోవచ్చు. అయితే మీరు డిసెంబర్ నెలలో అప్లికేషన్ అనేది వేసుకున్న తర్వాత జనవరి నుంచి ఈ డబ్బులు అయితే మీ బ్యాంకు ఖాతాలో అయితే పడతాయి. అయితే మీరు బ్యాంకు బుక్ కూడా జెరాక్స్ అనేది పెట్టుకో ఉండాలి. Aadhaar card, ration card, caste income, bank ఖాతా, సో ఇవన్నీ కూడా రే మీరు జెరాక్స్ అయితే పెట్టుకో ఉంటే డిసెంబర్ నెలలో దీనికి అప్లికేషన్ అనేది వేసుకోవచ్చు అయితే ప్రభుత్వం అప్డేట్ అయితే ఇస్తుంది. సో అప్పుడు నేను ఒక చిన్న షార్ట్ వీడియోలో మీకు అందరికీ కూడా తెలియచేస్తాను. అప్పుడు మీరు అప్లికేషన్ అనేది కనుక అప్పుడు మీరు అప్లికేషన్ అనేది కనుక వేసుకున్నట్లయితే మీకు నలభై వేల రూపాయలు అనేది మీ మీ బ్యాంకు ఖాతాలో అయితే పడుతుంది. అయితే మీరు రూపాయి కూడా కట్టవలసిన అవసరం అయితే లేదండి. ప్రభుత్వమే ఈ డబ్బులు మీకు ఆర్థిక సహాయంగా అంటే మీకు చేయూతను అందిస్తామని చెప్పి అయితే ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. ఇదన్నమాట డ్వాక్రా మహిళలకి ఫుడ్ ప్రాసెసింగ్ చేసే వాళ్ళకి మాత్రమేనండి, ఇంకా మిగతా వాళ్ళకైతే ఎవ్వరికి కాదు. సో చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.